Hi friends, welcome to our channel. మనకి ఒక్కొక్కసారి ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా అన్నం మొత్తం కూడా ఈ పచ్చడి ఒక్కటి దాంతో తినేసేయొచ్చండి. ఈ పచ్చిమిర్చి పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దీన్ని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 10 నుంచి 12 మిరపకాయల వరకు, పచ్చిమిర్చి వరకు ఇలా తుంచుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవటం వల్ల అవి పేలకుండా ఉంటాయి. ఇక మిరపకాయల కారాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు పచ్చిమిర్చి కారాన్ని బట్టి. ఇక ఈ పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు తీసుకోవాలండి. మెంతులు ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. వీటిని వేగించుకుందాము. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసే ముందు నువ్వులు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా చల్లారిపోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆల్రెడీ మనం వేగించి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే ధనియాలు, జీలకర్ర వాటిని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలను వేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కొంచెం బరగ్గానే పట్టుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి అది రోటి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనికి పోపు రెడీ చేసుకోవాలండి. ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్రని యాడ్ చేసేసుకుందాము. కరివేపాకు కూడా వేసేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చడిలో ఈ పోపుని యాడ్ చేసేద్దాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.